Praise the Lord. ఈరోజు వాక్యము జూన్ నెల ఆరవ తారీఖు రెండు వేల ఇరవై ఐదు. రోమీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయము ఒకటవ వచనము. కాబట్టి సహోదరులారా, పరిశుద్ధమును దేవునికి అనుకూలమునైన సజీవ యాగముగా మీ శరీరములను ఆయనకు సమర్పించుకొనుడని దేవుని వాత్సల్యమును బట్టి మిమ్మును బతిమాలుకొనుచున్నాను. ఇట్టి సేవ మీకు యుక్తమైనది. క్రీస్తునందు ప్రియమైన సహోదర సహోదరులరా, మనం గమనించినట్లయితే హిస్టరీలో, చరిత్రలో క్రీస్తు రాజ్యం కొరకు తమ ప్రాణములను అర్పించిన వారు చాలామంది ఉన్నారు. యేసుప్రభు పరలోకమునకు వెళ్ళిన తర్వాత సువార్త నిమిత్తమై ఆయా దేశాలలో సంచరిస్తూ అనేక మంది క్రీస్తు రాజ్య సువార్తను ప్రకటిస్తూ తమ జీవితాలను త్యాగం చేశారు. చాలామంది తమ ప్రాణములను త్యాగం చేసి హతసాక్షులయ్యారు. వీరందరి సేవ వ్యర్థంగా పోదు. వారి సేవ ఫలితంగా అనేకులు రక్షించబడ్డారు. అంతేకాదు, ఈ విధంగా తమ జీవితాలను పోగొట్టుకున్న వారికి, అంటే ఈ లోకంలో పోగొట్టుకున్న వారికి పరలోకంలో ప్రభువు ఉత్తమమైన బహుమతులను, నీతి కిరీటమును ఉంచి ఉన్నారు. కానీ మనం గమనించినట్లయితే ఈ రోజుల్లో అనేక మంది వేరే వాళ్ళ వెనకపడి, ప్రపంచం వెనకపడి తమ ప్రాణాలను కోల్పోతున్నారు. ఈ లోక విషయాలను అనుసరించడం ద్వారా కొంతమంది తమ ప్రాణాలను కోల్పోతున్నారు. ఈ లోక ప్రజలను అనుసరించి ప్రాణాలను కోల్పోవడం నిజంగా మూర్ఖత్వం. ఈ లోకంలో ఉన్న వాళ్ళను మనము ఆదర్శంగా తీసుకుని వారి కోసము మీ ప్రాణాలను పోగొట్టుకుంటే మీకేమి దొరుకుతుంది? ఒకడు లోకమంతా సంపాదించి తన ప్రాణాన్ని పోగొట్టుకుంటే ఏమొస్తుంది అని కూడా బైబిల్లో ఉంది కదా. కాబట్టి మీ ప్రాణాన్ని వాళ్ళ కోసం కోల్పోవడం వల్ల ఏం పొందుకున్నారు? అదే దేవుని రాజ్య సువార్త కోసం పోగొట్టుకుంటే పరలోకంలో నిత్య జీవంతో పాటు అనేకమైన గొప్ప ప్రివిలేజెస్ ఉంటాయి. మీరు దేనికోసం జీవిస్తున్నారో చూసుకోండి. మీరు ఏమి అనుసరిస్తున్నారో జాగ్రత్తగా చూసుకోండి. మరణం అందరికీ ఖాయం, కానీ మీరు దేని కొరకు జీవిస్తున్నారో, ఇంకా దేని కొరకు చనిపోతారో జాగ్రత్తగా చూసుకోండి. ప్రార్థిద్దామా? ప్రియమైన తండ్రి, మేము తండ్రి బ్రతికినంత కాలం మీకోసం, మీ రాజ్య వ్యాప్తి కోసం పనిచేయడానికి మాకు కృప చూపండి. తప్పుదారిలో వెళ్తున్నప్పుడు పరిశుద్ధాత్మ తండ్రి మమ్మల్ని సరిదిద్దండి. ఈ లోక మర్యాదను అనుసరించగా దేవుని రాజ్య వ్యాప్తి కోసము మేము ఉపయోగపడినట్లు మమ్మల్ని దీవించమని యేసుప్రభు నామములో ప్రార్థించి పొంది ఉన్నామని నమ్ముచున్నాము తండ్రి. Amen, amen, amen. మీకు నిత్య జీవం ఇవ్వగల యేసును అనుసరించండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.